Hi friends.
Hi friends, అందరికీ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు వచ్చేసి అయితే ప్రాసెస్ వీడియో ఏంటంటే ఎగ్ బోండా అయితే చేస్తున్నాం అనమాట. Eggs అయితే ఉడికినాయి ఆల్రెడీ.
ఆలు బజ్జీ కూడా.
ఇక పిల్లలు అయితే పొట్ట అయితే తీస్తారనమాట, ఓపెన్ చేస్తారు అనుకుంటున్నా.
ఫుల్ వర్షం పడుతుంది బయట, సాయంత్రం నుంచి అయితే ఫుల్ వర్షం ఉంది.
ఫుల్ వర్షం పడుతుంది.
Eggs పొట్టు తీయండి అమ్మా.
ఇక కోడిగుడ్లు అయితే పొట్టు తీయాలి మీరు. మినపగుండ్లు అయితే గట్ల బుక్తాంది అది.
ఇచ్చు
అలా తీసిస్తారు. ఇంకా బట్
తినొద్దిగా.
ఇగో ఒక ప్లేట్ ఇస్తా, అందులో వేయండి అన్ని. ఇంకా పిండి కూడా నానబెట్టలే ఫ్రెండ్స్, ఇక వర్షం పడుతుంది కదా, ఇక మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తాడనమాట.
పెద్దోడా, నీకు సర్ప్రైజ్ తెలుసా?
ఏంటి?
అండి
వైజాగ్ నుంచి మన సబ్స్క్రైబర్ ఒకరు నీకు బర్త్డేకు డ్రెస్ తీసుకోమని డబ్బులు పంపించారు. కాకపోతే ఇంకా తీసుకోలేదు డ్రెస్ అయితే.
ఎంత ఎంత?
అప్పుడు తీసుకుందాం బర్త్డే రేపనంగా, లేకపోతే అదే రోజు పోయి అయితే డ్రెస్ తీసుకొని ఆ రోజు బ్లాగ్ చేద్దాం. Thank you చెప్పు మరి వాళ్ళకి. తీసుకుందాం డ్రెస్ బర్త్డేకి.
Thank you అండి అను.
Thank you అండి.
Thank you so much.
Thank you so much.
చాలా
చల్ల చల్లగా వాతావరణం, వేడి వేడి బజ్జీలు. మిర్చి బజ్జీ చేయమన్నారు కానీ మిర్చీలు లేవు సరిగ్గా.
చాలా సరిపోతే
ఏది ఏ చాలు,
మిగిలితే పకోడీ చేద్దాం.
ఏం పకోడీ చేస్తావు ఇంకా?
మిగిలితే పిండి మీద
క్యాబేజీ పకోడీ చేపిద్దామని చెప్పి నేను క్యాబేజీ తీసుకొచ్చా, నువ్వేమో చపాతీలోకి కర్రీ వండి కథం చేసినావు.
ఓమేదమ్మా, కొంచెం ఓమా.
ఇదైతే గొడవ అయిపోయింది.
మంచి కలుపు నానాలు కొంచెం.
ఉరుముతుందిగా. పిండి అయితే కలిపి పెట్టిన ఫ్రెండ్స్, ఇక నానుతుంది అనమాట. వీళ్ళైతే ఇక eggs అయితే కట్ చేస్తున్నారు. వామ్మో, ఈ ప్రయోగం నేను ఎప్పుడు చూడలేదు.
చాక్ తోటి కట్ చేస్తే మరి మంచిగా రావు.
ఆహా,
నానిందా పిండి?
పిండి నానింది.
మళ్ళీ ఒకసారి కలుపుతావా? ఇవైతే కట్ చేసి పెట్టానండి మొత్తం. ఒక దాంట్లో 4 ముక్కలు చేశాను. ఎట్లేస్తుందో చూడాలి.
అసలు ఎట్లా వేయాలి చెప్పు. మరి 4 ముక్కలు కట్ చేసినావు, నేను రెండే అనుకున్నా. పెద్ద పెద్దగా, పెద్ద పెద్దగా రెండే చేస్తావు అనుకున్నా, 4 చేసినావు నువ్వు.
ఎట్లా వేయాలా?
ఎట్లా వేయాలి అని అడుగుతున్నా.
మొత్తం వస్తావా? చాలు.
సగం పోస్తాను.
ఇంత పెద్ద కళాయి వద్దు, చిన్నది తీసుకో కొంచెం.
ఏంది?
కళాయి అంత పెద్దది వద్దు, చిన్నది తీసుకో.
నేను ఆయిల్ పోసిన.
తీసుకో అంటున్నా నేను. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా తీసుకో, బయట బజార్కి వెళ్ళినప్పుడు తీసుకో.
అట్లా చెప్తాను,
ఏమో ఏందో,
అట్లా చెప్పినావా? సరే సరే. నువ్వేమన్నావు? నేను ఆయిల్ పోసినా కానీ నువ్వు మళ్ళీ జోక్ చేస్తాను కావచ్చు అనుకున్నా నేను.
ఇంత పెద్ద కళాయి పెట్టకు, వేరేది పెట్టు అని నేను అనలే. ఇంత పెద్ద కళాయి వద్దు, వేరేది తీసుకో అంటున్నా నేను.
సరే సరే సరే. పిండి అయితే మంచిగా నానింది.
ఇప్పుడు ఇది ఉందా, ఇది ఎట్లున్నది దీంట్లోనే, ఇది ఎట్లున్నది అట్నే వేసే. మళ్ళీ సేమ్ ఇవి విడిపోయినాయి ఉన్నాయి కదా, ఇగో ఇది దీంట్లో పెట్టేసి
ఆహా, అట్లా పెట్టి అయ్యానా?
అట్లా
సరే సరే. టైం అయితే అయింది ఫ్రెండ్స్, ఇక తొందర తొందరగా చేయాలి.
అయిన వరకు అయితే అవుతాయి.
ఒక 4 తినిపోతాడు మా ఆయన, మిగతా ఆయన్ని మేమే తింటాం ఇక. అట్లని కాదు, మళ్ళీ వస్తాడు అనమాట.
వేసుకొని తినండి.
మళ్ళీ వస్తాడు, నాకు తెలిసి అయితే పంపిస్తారు. నాన్ స్టాప్ కొడుతుంది వర్షం, 3 నుంచి ఉంది కదా.
ఆయిల్ వేడైందా? మంట పెంచినావా అసలు?
వేడే పెంచిన
ఇంకా కొంచెం పెంచాలి.
పొలాయి అతుక్కుంటాయి మళ్ళా, అందుకే
ఏది చేతి దొరికితే అది వేసేయరాదు. కళాయి కిందకి అతుక్కుంటే
మంట ఎక్కువైతే అతుక్కుంటాయని ఎక్కువైతుంది బాగానైతే.
పెరుగుతుంది.
ఎప్పుడైనా పెద్ద కట్ చేస్తావు, ఈసారి చిన్న చిన్న కట్ చేసిన. ఎక్కువ కావాలనా?
ఎక్కువ కావాలని వాళ్ళు తింటారు కదా, ఎమ్మటే అయిపోతాయి.
తిన్నట్టుంటుంది. అవును మరి.
తిన్నట్టు ఉండదు వాళ్ళకు. కాలుతున్నాయి మంచిగా.
మస్తు కాలుతున్నాయి ఎగ్ బోండా, వేడి వేడి ఎగ్ బోండా రెడీ అవుతున్నాయి. చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ ఇట్లా ఆయిల్ ఫుడ్ ఇంట్లో చేసుకోక అయితే. ఎప్పుడో చేసుకున్నాం ఇంతకుముందు అయితే బాగా చేసుకునేది, కొద్దిగా ఈ మధ్యలో తగ్గింది అనమాట. ఇంకా టైం కుదరట్లేదు, అందుకని ఇక చేయట్లే ఎక్కువ. ఇంకో ఇప్పుడు కూడా టైం సేవ్ చేసుకొని తొందర తొందరగా ఇంట్లో పని మొత్తం గబగబా పూర్తి చేసుకొని పిల్లల స్నానాలు పోసి ఇక ఇప్పుడైతే ఇక మొదలు పెట్టిన, లేకపోతే టైము సరిపోకపో.
ఇంకొక 10 నిమిషాలు అయితే ఇక మా ఆయన మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఈలోపు ఇంకొక వాయి వేస్తే అయిపోతాయి అనమాట. ఇంకో పిండి మందం అయితే ఉన్నాయి, మిగిలితే పకోడీ చేస్తాయి ఇక.
పిండి మిగులితే ఏంది పకోడీ చేస్తావా?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇవి అయ్యే వరకు అయితే ఇక బ్లాగ్ అయితే కంటిన్యూ చేయి.
ఆనియన్ పకోడీ.
తర్వాతకి నేను మిగతా పకోడీ చేస్తా, మళ్ళీ నీకు కూడా టైం అవుతుంది కదా, అందుకని. మంచిగా అయితే కాలినాయి. ఏయ్
జాగ్రత్త,
అమ్మ భయం అవుతుంది, ఆయిల్ పడుతుందేమోనని. అదేమో సపోర్ట్ చేస్తుంది.
ఏం సప్పుడు చేస్తాను?
అమ్మా అగా తర్వాత తీస్తాలే, ఇందులో పట్టిన కాడికైతే.
అయిందా?
అవుతుంది. ఒక వాయి అయింది, ఇంకొక వాయి ఉంది రిచ్చమ్మ. ఇంకో ఇంకా ఇంకో కొన్ని ఉన్నాయి, ఇవి వేస్తే
బాగా వర్షం పెరిగింది పో.
ఒక్క 2 minutes
కొద్దిసేపు ఆగమ్మా ప్లీజ్.
నేను ప్లేట్ పట్టుకొని ఉంటా.
ప్లేట్
ప్లేట్ పట్టుకొనే ఉండు, వదిలిపెట్టకు.
డ్యూటీ పోయే టైంకి ఎక్కువ అయిపోతుంది కదా వాన.
రాని ఏమవుతుంది, అది పెరుగుతూ ఉంది తగ్గుతూ ఉంది, చేసేది ఏముంది. బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి.
వెరీ టేస్టీ ఎగ్ బోండా.
తినలేదు, టెస్ట్ చేద్దాం.
చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి ఆడ, చూడు నువ్వు. ఎర్రే ఎర్రే.
ప్లేట్లు గీట్లు రెడీగా పెట్టి పెట్టి చేస్తాను ఆయన.
నేను ఇందాక నుంచి ప్లేట్ పట్టుకునే ఉన్నా.
ఇందులోకైతే ఆనియన్ కాలుతున్నాయి మరి.
ఎన్ని?
4 4. ఇంకమ్మా నువ్వు తిను ఫస్ట్. కాలుతుందమ్మా బాగా. ఆనియన్స్ బాగా తింటుంది రిచ్ అయితే.
కళ్ళు మండుతున్నాయి.
ఏ
ఇగో ఉల్లిగడ్డలు
చాలు చాలు,
ఓకే,
నాలుగు ఉన్నాయా దాంట్లో?
అందులో 4 ఉన్నాయి, మళ్ళీ నలుగురికి 4.
అయితే ఒక్కొక్కటి వస్తుంది.
మళ్ళీ
మళ్ళీ ఒక్కొక్కటి వస్తుంది, లెక్కేసింది రిచ్.
తప్పు జారిపోవద్దు ఎటు. కాలిందా సుర్రం? జాగ్రత్త, ఇప్పుడే కదా తీసింది, వేడి వేడిగా ఉన్నాయి. అగ్గో కాలింది రా.
బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఎగ్ బోండా అయితే. వర్షం పడుతుంది ఒక పక్క, ఒక పక్క వేడి వేడి ఎగ్ బోండా రెడీ అయిపోయింది. మంచిగా వర్షం పడుతుంటే ఏదో ఒకటి ఇక చేసుకొని తినాలి అని అనిపిస్తూ ఉండేది. వీళ్ళైతే ఇక రాగానే అడిగారు, మమ్మీ ఏదో ఒకటి చేయి మమ్మీ Snacks అనేసి అడిగారు. అయితే ఇక చిన్న తొందర తొందరగా ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా రెడీ చేసిన.
చిన్నది నమ్మ కాలుతుంది.
బాగున్నాయి. మిక్సీ పట్టాలి, తర్వాత మిక్సీ పట్టాలి.
బాగున్నాయా?
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగు. బాగా కుదిరినాయి ఎగ్ బోండా అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను.
Bye friends. Bye friends.